Welcome to Agastya Predictive technique. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మిథున రాశిలో ఆఖరి డెకనేట్. ఆఖరి డెకనేట్ మీకు డెకనేట్స్ అన్న సిరీస్ మీరు ఫాలో అవుతున్నారు అంటే మీకు ఇది అర్థమైపోతుంది. సో సింపుల్గా చెప్తాను. సో మిథున రాశిలో 20 డిగ్రీస్ నుంచి 30 డిగ్రీస్ వరకు, అలానే కుంభరాశిలో 21వ డిగ్రీ సారీ 11వ డిగ్రీస్ నుంచి 20వ డిగ్రీ వరకు, అంటే సెకండ్ డెకనేట్ అనమాట. ప్రతి 30 డిగ్రీల రాశిని 10 10 10గా డివైడ్ చేస్తే third decanate of Gemini and second decanate of Aquarius, ఈ రెండిటికి కొన్ని ప్రత్యేకమైన ప్లానెట్స్ అనేవి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ చూపిస్తూ ఉంటాయి. ఈ డిగ్రీస్లో లగ్నం కానీ ప్లానెట్స్ కానీ, లేదా ప్రోగ్రెసివ్ హౌస్, ప్రోగ్రెసివ్ లగ్నం, ప్రోగ్రెసివ్ 10th house move అవుతున్నప్పుడు, ప్రోగ్రెసివ్ ప్లానెట్స్ మూవ్ అవుతున్నప్పుడు ఆ డిగ్రీస్లో ఉన్నంతసేపు వాటికి ఈ ప్లానెట్స్ ఒక 3 ప్లానెట్స్ ఏంటవి? ఒకటి మిథున రాశి తాలూకా అధిపతి మెర్కురీ, రెండు కుంభరాశి తాలూకా అధిపతి శని. అలానే కుంభరాశికి శనితో పాటు మనం యురేనస్ని కూడా తీసుకుంటాం. యురేనస్ ఇక్కడ మెర్కురీ, యురేనస్, సాటర్న్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ అన్నది వాళ్ళ మీద కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ డిగ్రీస్కి పర్ఫెక్ట్ కోణ స్థితుల్లో కానీ సెక్స్టైల్స్లో కానీ, అంటే 60 డిగ్రీస్కి కానీ ±2, అలానే కోణ స్థితిలో కానీ వేరే ఏవైనా ప్లానెట్స్ ఉంటే ఈ ప్లానెట్స్కి ఇంకొంచెం బలం అందుకుంటుంది అనమాట. వీళ్ళు ఇంకా బాగా పెర్ఫామ్ చేయగలుగుతారు. ఈ ప్లానెట్స్ తాలూకా ఎనర్జీ అనేది నేటివ్ మీద, అంటే పర్సన్ మీద బాగా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. అలానే ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది బయటికి కనిపిస్తుంది, అంటే వాళ్ళ టాలెంట్ ఏదైతే ఉందో అది బయటికి కనిపిస్తూ ఉంటుంది. సో ఇన్హెరిటెడ్గా ఈ ప్లానెట్స్ అక్కడ స్థితి అవడం వల్ల బర్త్ చార్ట్లో వీళ్ళకి కొన్ని క్వాలిటీస్ అనేవి వస్తాయి. అయితే ఈ క్వాలిటీస్ ఏంటేంటి? మిథున రాశికి సంబంధించి ఇది డ్యూయల్ నేచర్ ఉన్న రాశి. వీళ్ళు చాలా క్యూరియస్గా ఉంటారు. ఇది వాయుతత్వ రాశి. వీళ్ళ ఆలోచనలు కానీ ఆ మాట్లాడే విధానం కానీ అక్కడ ఉన్న ప్లానెట్ని బట్టి, ఈ బిజినెస్ రిలేటెడ్ ప్లానెట్స్ ఉంటే వాళ్ళు చేసే బిజినెస్ ఇన్నోవేటివ్ ఐడియాస్ కానీ చాలా స్పీడ్ స్పీడ్గా వస్తూ ఉంటాయి వాళ్ళకి ఆలోచనలు. ఆ వచ్చిన ఆలోచనల మీద వాళ్ళు కీన్గా వర్క్ చేయగలుగుతారు. అలానే ఇది నేచురల్ జోడియాక్ సైన్లో సహజ జాతక చక్రంలో ఇది మూడవ రాశి. సో వీళ్ళు ఏంటి, మాట్లాడే విధానం, కమ్యూనికేషను, వీళ్ళ స్పీకింగ్ స్కిల్స్, వీటన్నిటి మీద ఈ ప్లానెట్స్ వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. అలానే ఇంకొక అద్భుతమైన క్వాలిటీ ఏంటంటే అడాప్టబిలిటీ. వాళ్ళ చుట్టూ ఉన్న సిచ్యువేషన్ బట్టి, చుట్టూ ఉన్న మనుషుల్ని బట్టి, వాళ్ళు ఉన్న ఆ ప్రజెంట్ టైంని బట్టి వాళ్ళు చక్కగా దాన్ని అడాప్ట్ చేసుకుని దానిలో కలిసిపోయి they get along very beautifully, nicely. So ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలానే అక్వేరియస్ దగ్గరకు వచ్చేసరికి ఇది సహజంగానే 11వ భావం. అంటే పెద్ద పెద్ద గ్రూప్ని మనం కుంభరాశి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం వసుదైవ కుటుంబకం అని. వీళ్ళు గ్రూప్ సైకాలజీ ఏదైతే ఉంటుందో గ్రూప్స్గా పనిచేయడానికి ఇష్టపడతారు. అలానే పెద్ద పెద్ద గ్రూప్స్లో వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏ పని చేసినా కూడా గ్రూప్ అంతటికీ మంచి జరిగే విధంగా చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఏం చేసినా మంచి కానీ చెడు కానీ ఏం చేసినా అది గ్రూప్కి ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. సో అలానే ఇన్నోవేటివ్ ఐడియాస్ వీళ్ళకు ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఉన్నది యురేనస్ కోరూలర్. చాలా ఫ్రీడమ్, వీళ్ళకి ఫ్రీడమ్ కావాలి అంటే థాట్లో వీళ్ళకి ఫ్రీడమ్ కావాలి, వాళ్ళు చేసే పనిలో వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి. బేసికల్గా వాళ్ళు బాగా ఇండివిజువాలిటీ ఎక్కువగా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. At the same time humanitarian work చేయడానికి చాలా ఇష్టపడతారు. మంచి ఐడియాలజీ ఉంటుంది వాళ్ళకి. అయితే ఇదే రాసుల తాలూకు అధిపతులు మెర్కురీకి చూసుకుంటే వీళ్ళకి సేమ్ అవే క్వాలిటీస్ ఉంటాయి. ఎక్స్ట్రాగా మెర్కురీకి మంచి టెక్నాలజీ అడ్వాన్స్మెంట్లో ఆ ఆలోచనలు, ఆ క్విక్ థింకింగ్ ఏదైతే ఉందో అది బాగా మెర్కురీకి బాగా పనిచేస్తూ ఉంటుంది. అలానే మనం చెప్పుకున్నాం మాట్లాడే విధానం కానీ, ఏదైనా స్పీడ్గా థాట్ ప్రాసెసింగ్ జరగడం కానీ, ఆ కీన్ అబ్జర్వేషన్ కానీ, పని జరుగుతుందా లేదా అని ఫాలో అప్ చేయడం అన్నది శని తాలూకా లక్షణం. అలానే సోషల్గా ఒక ఎన్విరాన్మెంట్ని బిల్డ్ చేయడం, అక్కడ విటిగా మాట్లాడాలా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలా, సిచ్యువేషన్ని బట్టి మెర్కురీ చాలా అద్భుతంగా మాట్లాడగలుగుతాడు. మెర్కురీ తాలూకా సెన్స్ అన్నది చాలా బాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది ఈ వ్యక్తుల్లో. స్పెషల్గా మెర్కురీ బాగా పనిచేసిన అట్ the same time మెర్కురీకి కోణస్థితుల్లో ఏవైనా ప్లానెట్స్ ఉన్నా కూడా ఈ క్యూరియాసిటీ అన్నది ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది చుట్టుపక్కల ఉన్న ప్లానెట్స్ మీద. ఏదైనా నేర్చుకోవాలి, చదువుకోవాలి, ఏజ్తో సంబంధం లేకుండా, అదే రైటింగ్ అవ్వచ్చు, మ్యూజిక్ అవ్వచ్చు, ఎనీథింగ్ ఏదైనా అవ్వచ్చు, వాళ్ళకి ఆ క్యూరియాసిటీ అనేది బిల్డప్ అవుతుంది. ఎప్పుడైతే క్యూరియాసిటీ ఉంది అంటే మనిషి చిన్నపిల్లల్లాగా స్టూడెంట్లా అయ్యి దాన్ని నేర్చుకోవడానికి, దాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో ఇదంతా వాళ్ళకి ఎఫర్ట్లెస్గా జరిగిపోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ సాటర్న్, శని దగ్గరకు వచ్చేసరికి మనకి తెలుసు చాలా డిసిప్లైన్డ్ ప్లానెట్ అని తెలుసు. అలానే లాంగ్ టర్మ్ ప్లాన్స్ చేయడం అనేది శనికి చాలా ఇష్టం. అలానే ప్లాన్ జరుగుతుందా లేదా, ఎంత బాగా జరుగుతుంది, ఎక్కడి దాకా వచ్చింది, ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఈ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక బ్యూటిఫుల్ శనికి ఉన్న అద్భుతమైన ఇంకో గుణం ఏంటంటే ఆప్టమిస్టిక్ నేచర్. సో తను పడినా మళ్ళీ లేస్తాడు, తను మిస్టేక్ చేస్తే మిస్టేక్ని ఒప్పుకుంటాడు, ఎస్ ఇది నాదే మిస్టేక్ అని. అలానే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఈ ఎక్వేరియస్లో ఉన్న శనికి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉంటాయి. మకర రాశిలో ఉన్న శని హార్డ్ వర్కింగ్ మీద ఎక్కువ వర్కహాలిక్ నేచర్ ఇవే మనకి చెప్పుకుంటాం. కానీ ఎక్వేరియస్ దగ్గరకు వచ్చేసరికి శని తాలూకా ఇంకొక రూపం.
Problem solving skills. So ఈ అలానే ఒక సెన్స్ ఆఫ్ కమ్యూనిటీ, ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, అందరి కోసం పనిచేయాలి అన్నది. తను ఒక్కడే కష్టపడి పనిచేయడం మనం క్యాప్రికాన్లో చూస్తాం, మకరంలో. ఇక్కడ అందరితోటి కలిసి పనిచేయడం, గ్రూప్గా పనిచేయడం, సహజ 11వ భావం. నెక్స్ట్ యురేనస్ దగ్గరికి వచ్చేసరికి మనం చూసి చెప్పుకున్నాం, ఈ కుంభయుగం ఏదైతే స్టార్ట్ అయిందో అక్కడి నుంచి యురేనస్ తాలూకా రిజల్ట్ అంతా మనుషుల మీద, భూమి మీద ఉండే మానవుల మీద చాలా బాగా ప్రభావితం చేస్తోంది, ప్రభావం చూపిస్తోంది. మనకి టెక్నాలజీ స్టార్ట్ అయింది. అవి మనకి కంప్యూటర్స్ దగ్గర నుంచి, కంప్యూటర్స్లో చాలా చేంజెస్ ఇప్పుడైతే ఎవ్రీ 2-3 ఇయర్స్కి ఏదో ఒకటి మారిపోతూ ఉంటుంది. ఇదే ట్యాబ్స్, ఫోన్ అయితే ప్రతి ఇయర్ వాళ్ళు కొత్త కొత్తవి లాంచ్ చేస్తూ ఉంటారు, చిన్న చిన్న చేంజెస్ అయినా కూడా. నెక్స్ట్ స్మార్ట్ ఫోన్స్ కానీ, వైర్లెస్ ఫోన్స్, తర్వాత స్మార్ట్ ఫోన్స్, తర్వాత టచ్ ప్యాడ్స్. ఇప్పుడైతే మనకి కళ్ళద్దాల్లోనే పెట్టుకొని చూసే విధంగా కొన్ని కొన్ని తయారు చేస్తున్నారు. అలానే ఇంట్లో ఉన్న డివైజెస్ అన్నింటినీ ఒక రిమోట్లో పెట్టి దాంట్లో ఒక లేకపోతే ఒక యాప్లో పెట్టి ఫోన్ ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. వెహికల్స్, డ్రైవర్లెస్ వెహికల్స్ వచ్చాయి ఇప్పుడు. ప్రతిదీ ఒకదాని తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఇన్నోవేషన్ జరుగుతోంది అంటే టెక్నాలజీలో, that is because of Uranus. ఈ యురేనస్కి ఈ మెర్క్యూరీకి కోణస్థితి ఉంది అంటే వాళ్ళు ఎలాంటి టెక్నాలజీనైనా జస్ట్ చాలా సునాయాసంగా అనాయాసంగా నేర్చేసుకుంటారు. నేర్చుకున్న తర్వాత దాని మీద దాన్ని రీప్రోగ్రామింగ్ చేయడం, దాన్ని ఇంకొంచెం అడ్వాన్స్మెంట్కి తీసుకొని రావడం, ఇవన్నీ ఈ కుంభయుగం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి యురేనస్ తాలూకా క్యారెక్టరిస్టిక్స్ అన్నీ మనుషుల మీద, మానవుల మీద, ఈ టెక్నాలజీ మీద, యూనివర్స్ అంటే ప్రపంచంలో గ్లోబల్గా జరిగే చేంజెస్ మీద, ఇండివిజువల్ పర్సనాలిటీస్ మీద, అలానే మేధిని జ్యోతిష్యం అంటే గ్లోబల్గా జరిగే చేంజెస్, వీటి రెండింటి మీద ప్రభావం చాలా చూపిస్తుంది. సో ఈ ప్లానెట్స్, ఈ భావాలు వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పుడు అక్కడ జన్మజాతకంలో వాళ్ళకి ప్లానెట్స్ ఉండి వాటికి కోణస్థితుల్లో ప్లానెట్స్ ఉంటే ఇంకా అద్భుతంగా ఇవి ఈ క్వాలిటీస్ అన్నీ బయటపడతాయి. సో అయితే ఈ డిగ్రీస్లో లగ్నం పడినా మైండ్ ఆర్ సోల్ అంటే సన్, అసెండెంట్, మూన్, సన్ ఎవరున్నా కూడా వీళ్ళు ఫాస్ట్గా పనిచేయడానికి ఇష్టపడతారు. అలానే వీళ్ళ ఆలోచనలు ఏదైనా ఒకసారి ఒక దాని మీద ఫిక్స్ అయ్యాయి అంటే, ఎందుకంటే మళ్ళీ అటు వాయుతత్వ రాశి మెర్క్యూరీ జెమినీ అయినా కూడా మనకి కుంభం ఫిక్స్డ్ సైన్ కాబట్టి వీళ్ళ థాట్స్ అనేవి ఫిక్స్డ్గా ఉంటాయి.
దాన్ని చాలా ప్లానింగ్గా వాళ్ళని ఒక ఏదైనా ఒకటి ప్రాజెక్ట్ కానీ చేసినా లేదా ఒక ఎయిమ్ పెట్టుకున్నా కూడా ఫిక్స్డ్గా ఉంటారు, ప్లాన్ చేసుకుంటారు. ఒక టెక్నికల్ అనలిటికల్ అప్రోచ్ మనకి కనిపిస్తూ ఉంటుంది. అది ఏదైనా అవ్వచ్చు, ఎనీథింగ్. సో ఈ ఇండివిజువల్ క్యారెక్టరిస్టిక్స్లో వీళ్ళకి ఆప్టిమిజం ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకున్నాం. సో వాళ్ళు పడినా మళ్ళీ లేస్తారు, మళ్ళీ పనిచేస్తారు. వాళ్ళు ఓటమి, ఎస్ నేను ఫెయిల్ అయ్యాను అని చెప్పుకోవడానికి వాళ్ళు ఏం సిగ్గుపడరు, భయపడరు. ఇది ఒక అద్భుతమైన క్యారెక్టర్. మళ్ళీ ట్రై చేస్తారు, ఇది ఇంకో అద్భుతం. సో ఆప్టిమిజం ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది వీళ్ళకి, యురేనస్ తాలూకా స్ట్రాంగ్ will power అన్నది ఉంటుంది. అలానే మీడియా అండ్ కమ్యూనికేషన్లో కానీ, టెక్నాలజీలో కానీ, ఎనీ అబ్స్ట్రాక్ట్ వ్యాపారాల్లో కానీ, వ్యవహారాల్లో కానీ, మీడియా, టెలికమ్యూనికేషన్, ఎనీథింగ్, వాళ్ళు ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకున్నారు అంటే దానిలో మునిగి పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే పని కూడా నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్కి ఉపయోగపడేలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చేసే ఈ యురేనస్ అంతా out of the box thinking. సొసైటీలో ఆల్రెడీ ఒక 10-15 జనరేషన్స్ నుంచి ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చేంజ్ చేసి కొత్త పద్ధతిని, ఒక కొత్త వే, ఒక రోడ్ మ్యాప్ని తయారు చేసే అద్భుతమైన క్యారెక్టరిస్టిక్ ఉంటుంది. ఆ రోడ్ మ్యాప్ కూడా చాలా క్షుణ్ణంగా ఉంటుంది, ప్రాక్టికల్గా ఉంటుంది. Because అక్కడ శని ఉంటాడు. ఎంత యురేనస్ ఊహాగానాల్లో తిరిగిపోయి ప్లాన్స్ చేసే రకం కాదు, అక్కడ శని ఉంటాడు. సో వీళ్ళు చేసే ప్రతిదీ ప్రాక్టికల్గా ఉంటుంది, ప్రాక్టికల్ అప్రోచ్ ఉంటుంది. వాళ్ళు ఫెయిల్ అయినా కూడా మళ్ళీ ట్రై చేస్తూ ఉంటారు. ఇలాంటి కొత్త వాటిని, ఏదైనా ఒక కొత్త పద్ధతిని, అబ్బో ఇప్పుడు నేను ఒకటి చేసేస్తున్నాను, నెక్స్ట్ 10 జనరేషన్స్ నన్ను ఫాలో అయిపోతాయి అనే ఆలోచన వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళు వేసే ప్రతి స్టెప్ చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. Because అక్కడ సాటర్న్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాడు. చాలా డిగ్నిఫైడ్ బిహేవియర్ ఉంటుంది వాళ్ళకి. చీప్ మెంటాలిటీ అనేది మనకి ఎక్కడ కనిపించదు. ఎందుకంటే వీళ్ళు వర్క్ చేసేది ఒక సోషల్ కాజ్ కోసం. అట్ the same time వీళ్ళకి సాటర్న్ తాలూకా సెన్సిటివిటీ, మనం శని గురించి మాట్లాడుకున్నప్పుడు చెప్పుకున్నాం, శని ఒక ఎమోషనల్ ప్లానెట్ అని. సో ఈ సెన్సిటివిటీ, ఈ ఎంపతి, ఈ జనరాసిటీ, ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి, వీళ్ళకి ఉంటాయి అవన్నీ. అట్ the same time మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉండి ఒక గ్రూప్ని తను మెయింటైన్ చేస్తూ, రన్ చేస్తూ, అట్ the same time ఆ గ్రూప్లో కలిసిపోయి తను కూడా ఒకటిలా గ్రూప్లో కలిసిపోయి పనిచేసే రకం. ఎందుకంటే వాళ్ళకి దగ్గరుండి ఆ ప్రోగ్రెస్ని చూడాలి అన్న ఆలోచన అది వీళ్ళకి బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. అలానే ఎవిడెన్స్ బేస్డ్ అప్రోచ్ అన్నది ఇదొక అద్భుతమైన క్యారెక్టర్. వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, ఆ ప్రయోగాలు చేస్తూ ఉంటారు, దాని మీద వచ్చే రిజల్ట్ని బట్టి మళ్ళీ కొత్త వాటిని మోడిఫై చేసుకుంటూ ఉంటారు. అలానే సంథింగ్, ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ నేను ప్రిపేర్ చేస్తున్నాను అంటే నాకు ఏదో సంథింగ్ ఇంకో డిఫరెంట్ వస్తువు కావాలి, అది అసలు సొసైటీలో లేదు. సో ఈ బిగ్ ప్రాజెక్ట్ కోసం ఆ స్మాల్ ప్రాజెక్ట్ని వాళ్ళు ఆ కొత్త వస్తువుని వాళ్ళే తయారు చేసేస్తారు. ఈ బిగ్ ప్రాజెక్ట్ మీద ఎంత శ్రద్ధ ఉంటుందో ఆ చిన్న చిన్న ప్రాజెక్ట్స్, ఆ సబ్ ప్రాజెక్ట్స్ మీద కూడా వాళ్ళకి అంత శ్రద్ధ ఉంటుంది. సో వాళ్ళు ఒక బిగ్ పిక్చర్ని చూస్ చేసుకొని దీంట్లో మేము ఇలా చెయ్యాలి, ఇది ఫైనల్ రిజల్ట్ అని డిసైడ్ అయిన తర్వాత దానికి కావలసిన ప్రతి దాన్ని వాళ్ళు సమకూర్చుకుంటారు. ఇన్ కేస్ అది లేకపోతే వాళ్ళే కొత్తగా సృష్టించేసుకుంటారు. టైం పడుతుంది, ఎందుకంటే long term process, long term ఈ ప్లానెట్స్, ఈవెన్ యురేనస్ కూడా 7 years ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి, అలానే ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్కి ఒక కొత్త ప్రోడక్ట్ని ఇవ్వడానికి కూడా మనకు ఒక 10-15 years పడుతుంది. సో వీళ్ళ ప్రాజెక్ట్స్ కూడా అంత పెద్దగా ఉంటాయి. So again evidence based projects ఉంటూ ఉంటాయి. వీళ్ళ అంబిషియస్గా ఏదైనా ఒకటి మేము తీసుకొని చెయ్యాలి అని డిసైడ్ అయిన తర్వాత they can do anything, ఏదైనా వాళ్ళు చేయగలరు. అట్ the same time ఆ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో మేబీ మనకి బిగినింగ్లో మనకంత నచ్చకపోయినా కూడా ఫ్యూచర్లో అవి బాగా పనిచేస్తాయి. అట్ the same time ప్రతిదీ ఒరిజినల్ కాన్సెప్ట్ అయ్యి ఉంటుంది, ఎక్కడి నుంచో కాపీ కొట్టేసి తెచ్చేసిన కాన్సెప్ట్ కాకుండా అసలు మునుపెనడూ లేని న్యూ ఇన్నోవేషన్స్ ట్రై చేస్తూ ఉంటారు, సక్సెస్ కూడా అవుతారు. సో ఎందుకంటే వీళ్ళ ఆప్టమిస్టిక్ నేచర్ వల్ల వీళ్ళకి అది పనిచేస్తూ ఉంటుంది. అలానే మెర్క్యూరీ తాలూకా తెలివితేటలు, ఈ యురేనస్ తాలూకా technical, technology, intellectual behaviour, intellectual thinking, ఇవన్నీ, మళ్ళీ శని తాలూకా ఆ దూరదృష్టి ఏదైతే ఉందో అది, ప్లస్ 11th భావం, అందరికీ మంచి జరగాలి దానివల్ల. సో ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ అన్నవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అంటే ఒక పని చేసినా కూడా మొదట్లో వాళ్ళ మీద నమ్మకం ఉండకపోవచ్చు, బట్ పోను పోను ఎప్పుడైతే వాళ్ళు ఎవిడెన్స్ అనేది చూపిస్తూ ఉంటారో, ప్రాక్టికల్గా చూపిస్తూ ఉంటారో, అప్పుడు స్లోగా మనకు కూడా నమ్మకం కలుగుతుంది. అట్ the same time మిథున రాశి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మిథున రాశిలో స్త్రీ పురుషులు ద్వంద్వ రాశి, దాంట్లో ఒక స్త్రీ పురుషుడితోటి ఆ సైన్ అన్నది దాని సిగ్నేచర్ సింబలైజేషన్ అనమాట, అది కనిపిస్తూ ఉంటుంది. దానిలో పురుషుడు గధని ధరించి ఉంటాడు, అలానే స్త్రీ వీణని ధరించి ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్లో ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చే ఈ ప్రత్యేకించి మిథున రాశిలో ఈ థర్డ్ డెకినేట్ దగ్గరకు వచ్చేసరికి మనం పురుష రాశిలో మొదటి 15 డిగ్రీలు పురుష తత్వంలోని, నెక్స్ట్ 15 డిగ్రీస్ స్త్రీ తత్వంలోని ఉంటుంది అని చెప్పుకున్నాం. ఇది ద్వంద్వ రాశి, స్త్రీ పురుషుల చేత సింబలైజ్ చేయబడింది. At the same time last 15 డిగ్రీస్లో అంటే హాఫ్ అనమాట, సెకండ్ హాఫ్లో ఉన్న డిగ్రీస్ కాబట్టి వీళ్ళకి సెన్సిటివిటీ అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. అంటే స్త్రీ తత్వం, ఎమోషన్స్ని అర్థం చేసుకోవడం కానీ, ఆ సింపతి, ఎంపతి, ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ మనకి ఈ డిగ్రీస్లో ఉన్న ప్లానెట్స్ పడినప్పుడు అవి ఏ భావం పడినప్పుడు కూడా ఆ భావాలు ఎక్కడ, అది పంచమ భావం అయితే పిల్లలతోటి, సప్తమ భావం అయితే పార్ట్నర్స్ తోటి, అలానే చతుర్థం బ్రదర్స్, సిస్టర్స్, తల్లి తండ్రి ఎక్కడ పడుతోంది సంసారం, ఈ వాటి భావాలను చూసుకోవాలి. ఈ సెన్సిటివిటీ అన్నది వాళ్ళు ఎక్కడ చూపిస్తున్నారు, ఈ సింపతి, ఎంపతి అన్నది. అట్ the same time సౌండ్కి సంబంధించి అంటే వీణ, అది ధ్వని. సో ఇది ధ్వని అనేది మనకి తెలుసు, వాయుతత్వంలో ఈ ధ్వని ప్రయాణిస్తూ ఉంటుంది అని. అయితే ఈ ధ్వని గురించి స్పెషల్గా చెప్పుకునేటప్పుడు మనకి కుంభయుగం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొంతమంది సైంటిస్ట్స్ అనమాట, డాల్ఫిన్స్ తాలూకా సానిక్ ఆ సౌండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది అంటే సెరిబ్రల్ పాలసీ అనే డిసీజ్ ఉన్న వాళ్ళకి ఆ నెర్వస్ని కామ్ చేయడం, నెర్వస్కి ఒక ప్రశాంతమైన ఒక సిచ్యువేషన్ని వాళ్ళ మైండ్లో because of the sound. మనకి తెలుసు ఈ సౌండ్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది. సో ఇలాంటివి ప్రయోగాలు అనమాట సైంటిస్ట్స్ వాళ్ళు ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఆస్ట్రోనామ్స్ అంటే వ్యోమగాములు ఇవే కాకుండా ఏ ఫీల్డ్లో అయినా కూడా కొత్తది కనిపెట్టడం అన్నది వాళ్ళు చేయగలుగుతారు. అదే ఇప్పుడు సైంటిస్టుల గురించి మాట్లాడుకుంటే సునీత విలియమ్స్, ఈమె కూడా జాతక చక్రం చూసుకుంటే మనకి టైము, అసెండెంట్ అవి తెలియదు, బట్ డే పుట్టిన రోజు అన్నది మనకు తెలుస్తుంది కాబట్టి దాని ప్రకారం మనం చక్రం వేసుకుంటే ఈమెకి ఈ మూడు వాయుతత్వ రాశుల్లో అంటే ఇటు ఈ మూడు అంటే ఏవి, ఇటు మిథున రాశిలో, తులారాశిలో, కుంభరాశిలో, ఈ మూడు రాశుల్లో ఈ అంటే కోణస్థితిలో ఉంటాయి కదా ఈ వాయుతత్వ రాశులు ఒకదానికొకటి, వీటిల్లో ప్లానెట్స్ ఉంటాయి. అట్ the same time మనం ముందే అనుకున్నట్టు వాళ్ళు ప్రోగ్రెసివ్లో ప్లానెట్స్ మూవ్ అవుతున్నప్పుడు వాళ్ళ ఎక్సెప్షనల్ అంటే స్టడీస్లో కానీ వాళ్ళ సైంటిఫిక్ రీసెర్చ్లో కానీ ఆవిడ ఎక్సెప్షనల్గా బిహేవ్ చేసి రిపోర్ట్స్ చూపించినప్పుడు క్వాలిఫై అయినప్పుడు మాత్రమే వాళ్ళు సైంటిస్టులు అవుతారు ఆబ్వియస్లీ. ఇన్ కేస్ ఒక సైంటిస్ట్ కాకపోయినా అదే రోజు పుట్టి మనకి లగ్నం ఇంపార్టెంట్. మనకి వెస్ట్రన్లో తీసుకుంటే లగ్న డిగ్రీస్, దశంభావం మధ్యమ ఎలా మూవ్ అవుతుందో అని చూసుకుంటాం. ఇదే కేపీలో తీసుకుంటే మనకు సబ్లాడ్ ఇవి ఎలా మూవ్ అవుతున్నాయి, స్టెల్లార్ మెథడ్లో అయితే ఆ స్టార్ పొజిషను అవి ఎలా మూవ్ అవుతున్నాయి. మనకి సబ్లాడ్ దగ్గరికి తీసుకునేసరికి మనకి ఇంకా రిజల్ట్స్ బాగా కాన్ఫిడెంట్గా మనం చెప్పచ్చు. సో దానివల్ల ఏంటంటే మీరు అదే మనకి పరాశర పద్ధతిలో అయితే డివిజనల్ చార్ట్స్, ఈ కరెక్ట్ టైం మనం బర్త్ టైం రెక్టిఫై చేసుకుని డివిజనల్ చార్ట్స్ నుంచి మనం చూడవచ్చు వాళ్ళ దశమ D10 ఏం చెప్తుందో అన్నది, ఇవన్నీ మనం చూసుకోవచ్చు. సో కాబట్టి ఆ వ్యక్తి తాలూకా పుట్టిన టైమును బట్టి వాళ్ళు ఎంత గొప్పగా చేస్తారు తక్కువ చేస్తారా అన్నది డిపెండెన్సీ ఆ ప్లానెట్ తాలూకా అదే అసెండెంట్ నుంచి వాటి వాటి పద్ధతుల్లో మనం క్యాలిక్యులేషన్ చేసుకొని చూడొచ్చు. కాకపోతే ఈమె చార్ట్లో మనకి ఈ కాంబినేషన్ దొరికింది కాబట్టి మనం ఈ చార్ట్ గురించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం. కాబట్టి అదే రోజు పుట్టిన వాళ్ళందరికీ అదే కాంబినేషన్ ఉంటుందా అంటే ఉండదు. వాడి టైమింగ్, ఆ టైమ్ ఆఫ్ బర్త్ అనేది ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్కి చెప్పడానికి మనకి చార్ట్స్ దొరికాయి కాబట్టి చెప్తున్నాను నేను. తర్వాత జాకిర్ హుస్సేన్, ఇతను తబలా ప్లేయర్. ఇతను కూడా ఒక 3 ప్లానెట్స్ కుంభరాశిలో కనిపిస్తాయి. నెక్స్ట్ యురేనస్ ఏమో మనకి మిథునంలో కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ట్రైన్ ఆస్పెక్ట్స్ మనకి కనిపించినప్పుడు జాకిర్ హుస్సేన్ గారు కూడా ఈవెన్ అసలు తబలా అనే ఒక ఇన్స్ట్రుమెంట్ని రకరకాల యానిమల్ సౌండ్స్ చేయడం కానీ, లేకపోతే తబలాతో మాట్లాడడం ఆ సౌండ్స్ తోటి, ఇంతకు ముందర చాలామంది గురువులు చేసే ఉంటారు. ఆ గురువుల ద్వారా ఇతను నేర్చుకుని ఉండి ఉంటారు. ప్లస్ ఇతని కొంత సెల్ఫ్ ఎఫర్ట్ అనేది ఉంటుంది. ఈ ఎఫర్ట్ని అతను ప్రపంచవ్యాప్తంగా తీసుకొని వెళ్ళారు, ప్రచారం చేశారు. సో ఇలా అన్నమాట సౌండ్లో ఎక్సెప్షనల్గా మనకి ప్లే చేసే తబలా ప్లేయర్. సో ఇవి కోర్ క్వాలిటీస్ మనకి ఇవన్నీ పాజిటివ్గా పనిచేస్తున్నప్పుడు. అలానే ఆర్జీ చంద్రమోహన్ మోగన్ తమిళ ఆయన, ఇతను at the age of 25, 21, 21 సంవత్సరంలోనే ఉన్న కొద్ది గొప్ప భూమిని అమ్మేసి ఇతను ఐస్ క్రీమ్ వ్యాపారం స్టార్ట్ చేశారు. ఇప్పుడు అరుణ్ ఐస్ క్రీమ్ అన్నది ఎంత పాపులరో మీకు తెలుసు.
సో ఇతను ఇండస్ట్రీ అనేది ఊరికనే మనకి స్టార్ట్ అయిపోదు కదా, అంటే ఒక ఏమీ లేని ప్లేస్ నుంచి డబ్బులు జస్ట్ పాకెట్లో ఉన్నాయి అవి పట్టుకొని అతని మైండ్లో ఉన్న ఆలోచనలు సిచ్యువేషన్కి తగ్గట్టు ఈ ఐస్ క్రీమ్స్ అనేవి ఎలా అమ్మాలి, ఏం చేయాలి, ఇవన్నిటినీ అతను మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ ప్రాక్టీస్ అంటే ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు, ఆ ఊరికి తగ్గట్టు, ఆ విలేజ్లో లేదా ఆ సిటీలో ఉన్న పరిస్థితుల్ని యూజ్ చేసుకొని సేల్ని ఎలా పెంచాలి అని చూసుకుంటూ ఒక పెద్ద సామ్రాజ్యాన్ని అతను క్రియేట్ చేసుకున్నారు. సో ఇలా అన్నమాట, ఒక చిన్న థాట్ నుంచి ఒక పెద్ద ఎంపైర్ని క్రియేట్ చేయడం అన్నది ఇక్కడ సాధ్యపడుతుంది. శని స్ట్రాంగ్గా ఉంటే అద్భుతమైన బిజినెస్ చేసిన చార్ట్స్, ఇంకా కోట్ల వేల వేల కోట్ల రూపాయలతో బిజినెస్ చేసే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అన్నిటికీ శని చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో అదే లేటెస్ట్ టెక్నాలజీతో ప్రజెంట్ ట్రెండ్ని ఫాలో అయ్యేది యురేనస్. అయితే వీటికి ఎక్కడైనా మనకి ఈ ప్లేసుల్లో ప్లానెట్స్ ఉండి అక్కడ స్క్వేర్ ఆస్పెక్ట్ మనకి పడింది అంటే వీటి మెర్కురీ, సాటర్న్, యురేనస్ వీటి తాలూకా డిస్టర్బెన్స్ అన్నది మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ థాట్ ప్రాసెస్ అన్నది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, మైండ్ ఫికిల్గా తయారవుతూ ఉంటుంది, ఒక ప్రాపర్ డెసిషన్ని తీసుకోలేరు, వాళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలానే కొన్ని కొన్నిసార్లు ఏమిటవుతుందంటే వీళ్ళు తీసుకొని ఒక డెసిషన్ తీసుకొని దాని మీద వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఇది పని చేయట్లేదు మనం వేరే దానికి ట్రై చేద్దామన్నా కూడా వాళ్ళు తట్టుకోలేరు, ఒప్పుకోరు. సో అది కూడా కష్టం, ఒక ఫ్రస్ట్రేటింగ్ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తుంది తనకి, తన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా. ఫెయిల్యూర్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని పర్సూ చేయడానికి ట్రై చేయకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో అదే వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే కమ్యూనికేషన్ కట్ చేయడం, ఒక రకమైన రిజిడ్ బిహేవియర్ అంటే మొండితనం కనిపిస్తూ ఉంటుంది. నేను ఇదే చేస్తాను, నేను ఇదే అనుకున్నాను, నేను ఇలానే ఉంటాను అని ఇలాంటి బిహేవియర్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. దీన్ని మేనేజ్ చేయాలి అంటే మనకి ఎప్పుడైతే ఈ థాట్ ప్రాసెస్ అన్నది ఫికిల్ మైండ్ అనేది ఉంటుందో, మనం ఏది ఆలోచిస్తున్నామో ఏది ప్లాన్ చేస్తున్నామో దాన్ని ప్రాపర్గా పేపర్ మీద పెట్టుకొని మనం రాసి పెట్టుకుంటే దీంతో ఏంటంటే కొంత ఆ థాట్ ప్రాసెస్లో మనం రాసేటప్పుడే మేబీ ఇది వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే మైండ్ అన్నది ఎప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటుంది ఫ్యూచర్ని, ఇది ఎలా చేయాలి, దాని చుట్టుపక్కల ఉన్న సిస్టమేటిక్ క్యాలిక్యులేషన్ అవ్వచ్చు, లేదా టెక్నికల్ క్యాలిక్యులేషన్ అవ్వచ్చు, లాజికల్ క్యాలిక్యులేషన్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా అది క్యాలిక్యులేట్ చేసుకుంటున్నప్పుడు మనం రాస్తున్నప్పుడే ఆ క్యాలిక్యులేషన్ చూసుకొని ఓకే ఇది వర్కౌట్ అవ్వదు, ఇది వర్కౌట్ అవుతుంది, ఇది మనం ట్రై చేయొచ్చు, ఈ ఐడియాని మనం డ్రాప్ చేయొచ్చు అన్న ఆలోచన అనేది మనకు తెలుస్తుంది. అలానే ప్రోగ్రెసివ్ చార్ట్లో మనకి ఏమైనా ఇలాంటివి, మన ప్రోగ్రెసివ్ చార్ట్లో అయితే మనకి మహా అయితే పెద్ద పెద్ద ప్లానెట్స్తో అయితే అవి అక్కడే ఉంటాయి కథలో. చిన్న planets like moon, Venus, Mercury, moon అయితే 2.5 ఇయర్స్కి మారిపోతూ ఉంటుంది. మెర్క్యూరీ, వీనస్ వీటితో ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే అక్కడ స్క్వేర్ ఆస్పెక్ట్స్ పడ్డాయి అంటే 2-3 ఇయర్స్ ప్రాబ్లం ఉంటుంది. సన్ సూర్యుడితోటి. మార్స్ కొంచెం పెద్ద ప్లానెట్ కాబట్టి ఒక 5 ఇయర్స్ వరకు మనకి ప్రాబ్లం కనిపిస్తుంటుంది. అప్రోచింగ్ కస్ప్, రిలీవింగ్లో కొంచెం పర్వాలేదు. అంటే మనం ఆఫ్టర్ ఎఫెక్ట్స్ మనం రిలీవింగ్లో ఫీల్ అవుతాం తప్ప మొదటంతా ఏది చెడు జరగాలో ఏం జరగాలో అది జరిగిపోతుంది. సో ఇలా అన్నమాట మనం టైమింగ్ కూడా చూసుకుంటూ, అక్కడ ఉన్న ప్లానెట్ని చూసుకుంటూ, అక్కడ ఉన్న భావాన్ని చూసుకుంటూ మనకి ప్రశ్న అడిగేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనం ఆన్సర్ చెప్పాలి. అలానే నెక్స్ట్ అంటే మైండ్ని కామ్ చేసేది మెడిటేషన్. ఈ మెడిటేషన్ కూడా వీళ్ళకి బాగా పనిచేస్తూ ఉంటుంది. అలానే ఆ పేపర్ మీద రాసుకోవడం వల్ల వీళ్ళకి ఏంటంటే కొంత నెర్వస్నెస్ తగ్గుతుంది. ఈ కొంత ఏదైనా ఒకటి ప్లాన్ చేసేటప్పుడు కొంచెం మనకి స్క్వేర్ ఆస్పెక్ట్స్ జరుగుతున్నప్పుడు, సొసైటీలో మనకి విరోధంగా ఏదైనా జరుగుతున్నప్పుడు టెన్షన్ వస్తుంది. మన మీద మనకి నమ్మకం ఉన్నా, మన ప్లాన్ ఎంత స్ట్రాంగ్గా పెట్టుకున్నా కూడా ఒక నెర్వస్నెస్ ఉంటుంది ఒకటి చిన్నది. సో అది మెడిటేషన్ చేసేటప్పుడు అది వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. మళ్ళీ వాళ్ళ ఆలోచన అంటే స్కాటర్డ్ థాట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మళ్ళీ వెనక్కి వచ్చి వాళ్ళు వర్క్ చేసే దాని మీద వాళ్ళు ఫోకస్ చేయగలుగుతారు. At the same time in case ఒకవేళ నాకు రిజిడిటీ పెరిగిపోతుంది, నేను మొండిగా, మనకి చెప్పేస్తారు మన చుట్టూ ఉన్నవాళ్ళు ఫ్రెండ్స్ చాలా మొండిగా బిహేవ్ చేస్తున్నావు నువ్వు అని. సో ఆ టైంలో whether you believe it or not, whether you are right or wrong, it doesn't matter. ఎవరైనా ఒక ట్రస్ట్ వర్ది పర్సన్ ఉండి అండ్ వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉండి నువ్వు దేంట్లో వర్క్ చేస్తున్నావో దాని మీద వాళ్ళకి ఐడియా ఉండి వాళ్ళకి తెలుసు ఆ సిచ్యువేషన్ ఏమిటో వాళ్ళకి తెలుసు, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇగో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది, నాకు గైడెన్స్ కావాలి అని అడిగినా కూడా మనం పర్ఫెక్ట్ వ్యక్తిని వెతుక్కోవాలి. వెతుక్కొని వాళ్ళకి గైడెన్స్ అడిగినప్పుడు వాళ్ళు మనకి గైడెన్స్ ఇస్తారు. ఆ 2-3 ఇయర్స్ మెల్లిగా మనం మేనేజ్ చేయొచ్చు, జాగ్రత్తగా ఆలోచించుకుంటూ మెల్లిగా మేనేజ్ చేయొచ్చు. అది కూడా ఇంకొక బాగా పనిచేస్తుంది అది కూడా. అలానే ఆ కన్యారాశి అంటే ఈ కన్యారాశి కానీ మిథునం కానీ మెర్కురీకి ఉన్నవి వీళ్ళు మల్టీ టాస్కర్స్ అనమాట. మల్టిపుల్ టాస్క్స్ మీద పని చేసేద్దాం, పని చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వీళ్ళకి బాగా ఉంటుంది. కానీ ఇక్కడ స్క్వేర్ ఆస్పెక్ట్స్ నడుస్తున్నాయి. సో ఇలాంటి టైంలో ఏంటంటే మల్టిపుల్ టాస్క్స్ని హ్యాండిల్ చేయకుండా 1 or 2 tasks పెట్టుకొని వాటి మీదే వర్క్ చేస్తూ మనకి థాట్స్ని విపరీతమైన థాట్స్ వస్తున్నప్పుడు వాటిని కంట్రోల్ చేయడానికి, అంటే మనకి ఇగో ఇది వేరే ప్రాజెక్ట్ ఉంది, ఇది చాలా చిన్నది, తొందరగా అయిపోతుంది, మనం చేసేయచ్చు అన్న ఒక రకమైన థాట్స్ వచ్చినా కూడా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది కాబట్టి అవి అలాంటి థాట్స్ రావడం సహజం, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ మనకేంటంటే ఆ టైంలో ఆ నెగిటివ్ ఆస్పెక్ట్స్ జరుగుతున్నప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండి ఎక్కువ ప్రాజెక్ట్స్ని ఒప్పేసుకోకుండా 1 or 2 ప్రాజెక్ట్స్ని తీసుకొని వాటి మీదే వర్క్ చేస్తూ ఏముంది ఒక 2-3 ఇయర్స్లో ఆ పీరియడ్ వెళ్ళిపోతుంది, ఆస్పెక్ట్స్ ముందరికి వెళ్ళిపోతాయి, మళ్ళీ పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఏమైనా వచ్చాయంటే మళ్ళీ లైఫ్లో మళ్ళీ నెక్స్ట్ స్టెప్ అందుకుంటాం. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సిన టైంలో ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడే ఎలా చేయాలి ఏమిటి అనేది అవి వెతుక్కుంటూ ఉండాలన్నమాట. సో ఇది మనకి మెర్క్యూరీ, యురేనస్, శని ఈ జెమినై అండ్ కన్యా రాసుల్ని అక్కడ ఉన్న ప్లానెట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నప్పుడు మనం ఎలా బిహేవ్ చేయాలి అన్నది. ఇంకొక పాయింట్ ఏంటంటే స్పోర్ట్స్ పర్సన్స్ వీళ్ళ తాలూకా జాతక చక్రాలు చూడండి, ఎందుకంటే వాడికి ఫిజికల్ బాడీ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వీళ్ళకి అలానే గేమ్లో కూడా స్కిల్స్ వాళ్ళు యూజ్ చేస్తారు బాగా. ఇలాంటి స్పోర్ట్స్ ప్లేయర్స్ మీరు చార్ట్స్ వేసుకొని చూడండి, ఇక్కడ మనకి ఎక్వేరియస్లోని ప్లానెట్స్ కనిపిస్తాయి, అటు మిథునంలోని ప్లానెట్స్ కనిపిస్తాయి. వీళ్ళకి సోషల్ మీడియా అన్నది బాగా వీళ్ళని ఫాలో అవుతుంది అంటే మనకి తుల అంటే శుక్రుడు, ఇవి మూడు కోణస్థితుల్లో ఉంటాయి కదా, మెర్క్యూరీ, వీనస్, శని, ఈ రాసులు వాయుతత్వ రాసులు. వీళ్ళని మీడియా ఫాలో అవుతుంది అంటే మనకి తులలో అంటే వీనస్ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ తులలో కూడా మనకి ప్లానెట్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇది దీని గురించి. సో నెక్స్ట్ వీడియో మనం కర్కటక రాశి ఫస్ట్ 10 డిగ్రీస్ ఫస్ట్ డెకనేట్ మీద వీడియో చేసుకుందాం. Keep watching Agastya predictive technique. Thank you.